మల్కాజ్గిరి పోలీసులు ఎస్ఐ శంకర్ ఆధ్వర్యంలో స్థానిక ఆటో డ్రైవర్లకు, స్థానికులకు డ్రగ్స్ నివారణ, సైబర్ క్రైమ్ తదితర అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఎస్ఐ శంకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ తమ ఆటోకి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని, ఇన్సూరెన్స్ యొక్క ప్రాధాన్యత గురించి వారికి కూలంకుషంగా వివరించారు. ముఖ్యంగా సైబర్ నేరాలకు గురి కాకుండా ఉండాలంటే తెలియని మొబైల్ యాప్స్ ను ఇన్స్టాల్ చేసుకోవద్దని, అనవసరమైన లింకులను క్లిక్ చేయవద్దని, లోన్ యాప్స్ మోసాలకు బలి కావద్దని ఆయన తెలియజేశారు.
500 కట్టు అప్పుడు వస్తుంది అనుకుంటారు. ఇలా ఏదో ఒక రకంగా 2000 కట్టినాం కదా, 3000 కట్టినాం కదా వస్తుందేమో అని చెప్పి ఇలా కట్టి లోన్ అని చెప్పినా కదా, రీసెంట్ లోన్ ఇస్తాము, ఎలాంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ లేకుండా డైరెక్ట్ మీ అకౌంట్కి లోన్ ఇస్తామని నేనే చెక్ చేయాలని చెప్పి దగ్గర దగ్గర 74,000 కట్టింది. ఓకేనా? రేపే అమౌంట్ పడుతుంది అని చెప్పి పక్క వాళ్ళని కూడా నమ్మి అప్పు తీసుకుంది. కావాలంటే నాకు పడ్డ తర్వాత మీకు కూడా లోన్ ఇప్పిస్తా అని చెప్పి పాపం పక్కింటి వాళ్ళ దగ్గర కూడా 2000, 3000, 10,000 అలా తీసుకొని మొత్తం 70 లక్షల రూపాయలు. ఈమె కట్టింది ఎంత? 74,000. ఇంకా రావట్లేదు. సూసైడ్ చేసుకుంది. బాడీ డెడ్ బాడీ. లొకేషన్ చూస్తే ఇక్కడ నోయిడాలో వచ్చిందనమాట. ఓకేనా? వాళ్ళు కూడా ప్రతి లాంగ్వేజ్ నుంచి ఒక్కొక్కరిని రిక్రూట్మెంట్ చేసుకుంటారు. ప్రతి లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు అనమాట. పెడితే డబుల్ అవుతుంది అని కూడా నమ్మిస్తారు. షేర్ మార్కెట్లో మ్యాక్సిమం ఇప్పుడు అంతా షేర్ మార్కెట్ నడుస్తుంది. ఓకేనా? లక్ష పెడితే లక్ష లాభం వస్తుందని చెప్పి నమ్మి హైదరాబాద్లో ఒక పర్సన్కు షేర్ మార్కెట్లో లాభం వస్తుంది అని చెప్పి ఒక వేల మార్గాలు ఉంటాయి. ఇది కాకపోతే ఇంకో కొత్త కొత్త ఇంకా క్రియేట్ చేస్తాం. ఒక 20-30 మంది నెంబర్లు మనం ఏదో ఒక గ్రూప్లో మినిమం 100 మంది 50 మంది ఉంటామా, అలాగే ఆ గ్రూప్లో నాకు 30,000 పెడితే 50,000 వచ్చిందని ఇంకోటి పెడతారు. ఇలా రకరకాల నెంబర్ నుంచి వాడే ఆపరేటింగ్ చేస్తాడు. రకరకాల నెంబర్ నుంచి పెడుతుంటే చాలా మంది బాధితులను యాడ్ చేసుకుంటారు, ఇంకో ఎవరినో యాడ్ చేసుకుంటారు. ఈయన అబ్జర్వ్ చేస్తాడు అనమాట. ఇద్దరు 30,000 50,000 లాభం వచ్చినట్టుగా పెడతారు. వాడు 1,00,000 రూపాయలు పెడితే 40,000 లాభం చూపించారు, డ్రా చేస్తున్నారు. వాడు ఆ పర్సన్ డ్రా చేస్తున్నారు 1,00,000 రూపాయలు తర్వాత మనకు మనిషి ఆశజీవి కదా, 40,000 వచ్చింది జెన్యున్గా వచ్చింది నా అకౌంట్లో పడ్డదని చెప్పి తర్వాత 4 కోట్లు పెట్టిండు. అది రీసెంట్లీ 1 మంత్ బ్యాకే జరిగింది అనమాట. 5 కోట్లు పోయినాయి. తర్వాత పట్టుకుందామంటే ఫేక్ నెంబర్ ఉంటుంది, ఫేక్ అకౌంట్లు ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం మోసపోకుండా జాగ్రత్త పడడమే ఉత్తమం. ఓకేనా? ఒకవేళ బై మిస్టేక్లో ఏదో ఒక రకంగా మనం ఎంత విన్నా కానీ మోసపోవడం అనేది సహజం అనమాట. వాళ్ళ మాటల తీరు అలా ఉంటాయి. మోసపోయి మన అకౌంట్లో కట్ అయినట్టుగా తెలిసి అలర్ట్ అయినాం అనుకో, వెంటనే మనం ఇప్పుడు యాక్సిడెంట్ అయితే అంబులెన్స్కు 108కి ఎలా కాల్ చేస్తామో, ఏమైనా పోలీసుకు కావాలంటే 100కి ఎలా కాల్ చేస్తామో, మన అకౌంట్లో ఏమైనా ఫ్రాడ్ అయ్యి మన అకౌంట్లో పైసలు పోవడం ఇలాంటి జరిగినప్పుడు మన వెంటనే ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉందన్నమాట, 1930. సైబర్ క్రైమ్ ఫ్రాడ్ జరిగితే ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. అది ఏ నెంబర్? అది 1930. ఆ నెంబర్ కాల్ చేసి మనం ఇమీడియట్గా ఏం జరిగింది, మన అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ ఇస్తే వాళ్ళ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది. ఎవరిది? మనకు ఫ్రాడ్ చేసిన వాళ్ళ అకౌంట్. ఓకేనా? ఒకవేళ ఆ అకౌంట్ నుంచి వేరే అకౌంట్ పంపించుకున్నాడు అనుకో, వాళ్ళకు దగ్గర వందల నెంబర్లు, వందల అకౌంట్లు ఉంటాయి కదా, ఈ అకౌంట్ నుంచి ఆ అకౌంట్కు, ఆ అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తూనే ఉంటాడు. ఎన్ని అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసినా అన్ని అకౌంట్లు కూడా ఫ్రీజ్ అవుతాయి. ఓకేనా? ఏది మనం ఎంత తొందరగా కాల్ చేస్తే, లేట్ అయితే వాడు డ్రా చేసుకుంటాడు. ఒకవేళ ఏటీఎంలో డ్రా చేసుకుంటే దొరకరు, కానీ account to account, account to account పోతే మాత్రం పట్టుకునే ఛాన్స్ ఉంటుంది. అది లేట్.